Welcome to my channel Kaustubham. మనతో మనస్ఫూర్తిగా మాట్లాడని వ్యక్తి దగ్గర మనము మన హృదయాన్ని విప్పి మాట్లాడకూడదని గుర్తుంచుకోండి. జీవితమంటే ఒక సమస్య నుండి మరొక సమస్యకు ప్రయాణము మాత్రమే. ఏ సమస్యలు లేని జీవితమంటూ ఉండదు. కొంత లోకజ్ఞానము, కొంత ఓరిమి, కొంత హాస్య చతురత ఉంటే ఈ జీవితములో మానవులు ఎంతగానో సుఖిస్తారు. వేలాది వ్యర్ధమయిన మాటలకన్నా విన్నంతనే శాంతిని, కాంతిని ప్రసాదించే సార్ధకమయిన మాట ఒక్కటి చాలు. ఇతరుల దోషాలను విస్మరించి క్షమించడము చేతకాకపోతే మన దోషాలు కొండంతగా పెరిగిపోయే ప్రమాదం ఉంటుందని తెలుసుకోండి. పొగడ్తలు, ప్రశంసలు మనిషి జీవితంలో రాబోయే విజయానికి ప్రతిబంధకాలు. నీ గురించి నీవు ఉన్నతంగా ఊహించుకోవటము లేదా తక్కువగా అంచనా వేసుకోవటము రెండూ తప్పే. గొప్ప రచయితల సాహిత్యం చదవటం ద్వారా ఉన్నతమైన ఆలోచనలు, మంచి వ్యక్తిత్వం అలవడతాయి. కోపం వల్ల బుద్ధి మందగిస్తుంది. కోపానికి వశులమైపోతే యథార్థాన్ని చూడగల శక్తిని కోల్పోతాము. దాని వలన వినాశనం పొందుతాము. మంచి మాట వలననే ధనం, బంధుమిత్రులు లభిస్తారు. Thanks for watching. Like, share and subscribe my channel.